ఒకప్పుడు కాళ్ళకి గనక చిన్న దెబ్బలు తగిలితే మొత్తం కాలే తీసేసేవాళ్ళు. కానీ ఇప్పుడు అందరికీ తెలుసు, చిన్న చిన్న దెబ్బలు మనం కాలు తీసుకోవాల్సిన అవసరం లేదు. కానీ గర్భసంచికి మాత్రం ఏదైనా చిన్న పుండు గాని, ఏదైనా చిన్న ఫైబ్రాయిడ్ వస్తే మొత్తం గర్భసంచిని తీసేయాల్సిన అవసరం ఏముంది? నమస్తే ఫ్రెండ్స్, నేను మీ డాక్టర్ శ్రీధర్ దేవుని, ఇంటర్వెన్షనల్ రేడియాలజిస్ట్ని. చాలామంది మన దగ్గరకు వచ్చే పేషెంట్స్, ఫైబ్రాయిడ్స్ వచ్చే పేషెంట్స్ అడిగే కొన్ని కామన్ క్వశ్చన్స్, వాళ్ళకుండే కామ్ కొన్ని భయాల గురించి ఈరోజు నేను మీకు వివరిస్తాను. వీళ్ళందరిలో కూడా ఏంటంటే మొదట ఈ వాళ్ళ లేడీ స్పెషలిస్ట్ గైనకాలజిస్ట్ని కలిసినప్పుడు ఫైబ్రాయిడ్స్ ఇబ్బంది పడుతుంటే ముందర మందులు పెట్టడం, లేదంటే ఇంకా ఇబ్బందిగా ఉంటే మిరీనా ఇన్సర్ట్ చేయడం. కొంతమంది అయితే తిన్నగా గర్భసంచి తీసేయాల్సిన ఆప్షన్ మాత్రమే చూస్ చేసుకుంటున్నారు. అంటే ఇవన్నీ కూడా స్టాండర్డ్ ట్రీట్మెంట్ ప్రోటోకాల్స్. కానీ వీటన్నిటితో పాటు ఇంకొక ట్రీట్మెంట్ ఆప్షన్ ఉంది. ఏంటంటే మన ఫైబ్రాయిడ్ ఎంబొలైజేషన్. ఈ ఎంబొలైజేషన్లో ఏం చేస్తాం మనం? కేవలం ఆ ఫైబ్రాయిడ్కి వెళ్ళే రక్తాన్ని మాత్రమే తగ్గిస్తాం. కానీ ఈ ఎంబొలైజేషన్ అనే ప్రొసీజర్ ఏదైతే ఉందో ఇది కేవలం ఇంటర్వెన్షనల్ రేడియాలజిస్టులు మాత్రమే చేస్తారు. అంటే గైనకాలజిస్టులు చేసేది కాదు. అందుకనేసి ఈ గైనకాలజిస్ట్ చాలామందికి కూడా ఈ ప్రొసీజర్ తాలూకు ఎక్స్పోజర్ కానీ ఎక్స్పీరియన్స్ లేకపోవడం వల్ల చాలామంది దీని గురించి పేషెంట్స్కి అడ్వైస్ చేయలేకపోతున్నారు. సో అందుకనేసి మనం ఎందుకు ఈ గ్యాప్ ఎక్కడొస్తుంది అనే ఇవాల్యుయేట్ చేసినప్పుడు ఏంటంటే ఫస్ట్ ట్రైనింగ్. అంటే గైనకాలజిస్టు ట్రైనింగ్లో ఉన్నప్పుడు వాళ్ళ ఎక్స్పోజర్ అంతా కూడా మెడికల్ మేనేజ్మెంట్, సర్జరీస్ మీదనే ఉంటుంది. కానీ వేరే డిపార్ట్మెంట్లో చేసే ప్రొసీజర్ మీద చాలా తక్కువ అవగాహన ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇన్స్టిట్యూషనల్ ప్రాక్టీస్. అంటే ఆ హాస్పిటల్స్లో అటువంటి కంప్లైంట్ వచ్చినప్పుడు ఎలా ట్రీట్ చేస్తారో అది మనకు అలవాటుగా ఉండిపోయి బయటికి వచ్చాక కూడా అదే ట్రీట్మెంట్స్ అన్నవి మనం ప్లాన్ చేసుకుంటూ ఉంటాం. అలా ఈ ఎంబొలైజేషన్ తాలూకు ఇంపార్టెన్స్ని కేవలము ఇంటర్వెన్షనల్ రేడియాలజిస్ట్ మాత్రమే గుర్తించి పేషెంట్స్కి అడ్వైస్ చేయడం అనేది జరుగుతుంది.